చెప్పినట్లు నాకు ఇదేం కొత్త కాదు. మళ్ళీ ఆ నష్టంలోనే మళ్ళీ నేను లాభాలను వెతుక్కోవడం ఇవన్నీ నాకు షరా మామూలే కాబట్టి చూద్దాం.
నేను చెప్పాను కదా ముందు, ఏదిగానే నేను గివ్ అప్ అనేది ఇవ్వను. చాలా మంది నన్ను చూసి నవ్వుకున్నారు, కామన్ చేస్తావు, అదేస్తావు, అన్ని చేతులు కాలుతున్నప్పుడు నీకు ఎందుకు అవసరమా అయ్యవారు, కొద్దిగా ఉద్యోగం చేసుకుని రెండు రాళ్ళు వెనకేసుకోవచ్చు కదా అనేసి. మామూలుగా రొటీన్ భిన్నంగా ఉండడమే సందీప్ అండి. నేనంటూ ఏం అనేది కొద్దిగా నేను సాధించాలి జీవితంలో అనే తపన నాలో ఎక్కువ. సేమ్ మన సాఫ్ట్వేర్ సేల్స్ లాగే అనమాట. సాఫ్ట్వేర్ ప్రోడక్ట్ లేకపోతే ప్రాజెక్ట్స్ మనం ఎట్లా బిడ్డింగ్కి వెళ్తామో అదే విధంగా ఉంటుంది ఇది కూడా. అంటే సేమ్ అది క్లాస్, ఇది మాస్, అంతే, ఇంకేం తేడా లేదండి. ఏదైనా ప్రోడక్ట్ సేల్ చేసేటప్పుడు ఇదే విధంగా ఉంటుంది.
అండ్ అందరికీ నమస్కారం. సముద్రాల ఫార్మ్స్ నుంచి మీ సందీప్. చాలా రోజుల తర్వాత మళ్ళీ మన ఫామ్ హౌస్లో, మన వ్యవసాయ క్షేత్రంలో ఒక వ్లాగ్ చేయబోతున్నాను. ఈ మధ్యకాలంలో గోవాకి వెళ్ళడము, ట్రిప్లో ఉండడం వల్ల నేను ఇక్కడ ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేయలేకపోయినాను. ఈరోజు శనివారం. శనివారం మన ఫామ్ హౌస్లో ఏమేమి యాక్టివిటీస్ అనేది చాలా ఎక్కువే ఉందండి, చూపిస్తాను. సుత్తి సోది లేకుండా డైరెక్ట్గా మనం ఇప్పుడు కంటెంట్లోకి వెళ్ళిపోతాము. చూడండి, మనము కార్తీక మాసంలో మళ్ళీ మనకు వరి పంట చేతికొచ్చింది. మొన్న కోత అంతా అయింది. కోత అయిన తర్వాత ఇప్పుడు ప్రతిరోజు ఎండబెడుతున్నాము. కానీ వర్షం బాగా దోబూచులాడుతూ ఉంది. బయట ఆరేయడము, ఆరేసిన 1 గంట 2 గంటలకు మేఘాలు ఎక్కడము ఆ విధంగా జరుగుతుంది. మామూలుగా మీకు ఈ నవంబర్ డిసెంబర్లో ఇదే విధంగా ఉంటుంది. మళ్ళీ ఇంక ఇక్కడ చూసినారు అంటే చూడండి, నిన్న పుట్టింది. ఏమో అసలు మాకు అచ్చి రాలేదేమో కానీ ఇప్పటికీ మా వ్యవసాయ క్షేత్రంలో మన ఈ కుటుంబంలో ఇది 10వ మగదూడ. కానీ నేనేమనుకుంటానంటే భగవంతుడు ఇక్కడ మాత్రం మాకు ఎక్కువగా ఆ మగదూడలను ఎందుకు ఇస్తున్నాడు అంటే, మామూలుగా పుట్టిన వెంటనే కసాయికి వేసేస్తుంటారు. అందువల్ల పాపం చిన్న పసికందుగా ఉండే ప్రాయంలోనే పాపం చనిపోతూ ఉంటుందన్నమాట ఈ దూడలన్నీ. కానీ మన వ్యవసాయ క్షేత్రంలో ఎటువంటి ఆడ దూడైనా మగ దూడైనా సేఫ్గా ఉంటుంది. ఎందుకంటే మనమే సాకి పెద్ద చేసి మనం ఇక్కడ గోశాల, తమిళనాడులో కాలభైరవేశ్వరుని గుడిలో గోశాల ఉంది, అక్కడికి మనం పంపించి ప్రతి నెల నేను కానీ మా నాన్న కానీ మా బ్రదర్ వెళ్ళి మేము చూసుకుని వస్తూ ఉంటాము. సో అందువల్ల భగవంతుడు మాకు మాత్రమే ఎక్కువ ఆ మగదూడలను ప్రసాదిస్తున్నాడేమో అని నేను అనుకుంటున్నాను. నేనేం బాధపడడం లేదు, బట్ ఎందుకంటే అప్పుడప్పుడు కాస్త బాధ అనిపిస్తుంది. ఎందుకంటే మీకు ఆడదూడలైతే పాలిస్తుంది. అదేవిధంగా మనకు ఇక్కడ ఈ వ్యవసాయ క్షేత్రంలో అయ్యేటటువంటి ఖర్చు, వీటిని అన్నిటికీ మనము ఇక్కడ అయ్యేటటువంటి ఖర్చు దీనికి అన్నిటికీ మనకు సరిసొస్తుంది. కానీ భగవంతుడు అనేవాడు మనకు ప్రసాదించడం లేదు. ఇక్కడ చూడండి, నిన్నే పుట్టిండేది, ఎంత బాగున్నాడంటే చిన్నగా సేమ్ వాళ్ళ అమ్మలాగే ఉన్నాడు. ఇక్కడ ఇంకా మన గౌరీని మీరు చూస్తుంటారు, ప్రతి వీడియోలోనే నేను హైలైట్ చేస్తుంటాను. మామూలుగా ఇంట్లో మా దీక్షమ్మతో పాటు ఇక్కడ మా గౌరీని అంతే ప్రేమగా చూసుకుంటాము. ఎందుకంటే పెద్ద పాపను కూడా చూసుకుంటాం. పెద్ద పాప ఇప్పుడు పెద్దదైంది కాబట్టి స్కూలు, స్పెషల్ క్లాసులు వీటిలో చాలా బిజీగా ఉంటుంది. ఇక్కడ చూసారంటే ఇక్కడ కూడా ఇంకొక మగదూడే, ఈయన కూడా నందీశ్వరుడు. మనకు ఎప్పుడంటే శివరాత్రి రోజు పుట్టినాడు. ఇప్పుడే ఆరిండేటటువంటి వడ్లను మళ్ళీ మనము షెడ్డు లోపలికి తీసుకెళ్తున్నాము. అయిందా? సరే కానీ ఉండొస్తా. చూడండి, ఇక్కడ పూలు అంటే రేపులేమన్నాడు మనకు సోమవారం ముహూర్తం రోజు కాబట్టి మార్కెట్లో కాస్త మోడరేట్గా ఉందన్నమాట రేటు. కాబట్టి ఇప్పుడు పూలు కోయిపిస్తున్నాము. ఇప్పటికి ఇంకా కోస్తూనే ఉన్నారు. కోసిన కోసిన పూలు తెచ్చి ఇక్కడ వేస్తున్నాము. మన వ్యవసాయ క్షేత్రం నుంచి అప్డేట్స్ వ్లాగ్ రూపంలో వచ్చి చాలా రోజులైంది, అందువల్లే ఈరోజు ఈ వ్లాగ్ చేస్తున్నాను. ఇక్కడ చూస్తున్నారంటే మా హాసినమ్మ, నా డాక్టరు, తనకు కూడా నేర్పిస్తున్నాను పూలు ఎలా కోయడం అనేసి. వాళ్ళతో పాటు కలిసి కోస్తూ ఉంది. హాసిని వస్తున్నావా? ఏం భోంచేయలేదమ్మా? ఎక్కడా? ఇక్కడ చూడండి, ఇప్పుడు పూలు కోస్తున్నాము. బాగా వచ్చేసింది పూలు, బాగా గుత్తులు గుత్తులుగా కాస్తా ఉంది. సో మనకు సీజన్ మిస్ అయిపోయినాము, సీజన్ అయితే మిస్ అయిపోయినాము, ఎందుకంటే సీజన్లో చేయలేకపోయినాము కొన్ని కారణాల రీత్యా. అంటే భూమి తడిగా లేకపోవడము, ఆ టైంలో వర్షాలు లేకపోవడం వల్ల దీన్ని దున్నడము, దుక్కి ఇవన్నీ కూడా చాలా లేట్ అయింది. అందువల్ల మనకు ఆడి మాసం తప్పింది, శ్రావణ మాసం తప్పింది, దసరా తప్పింది, దీపావళి తప్పి ఇప్పుడు వచ్చింది. బట్ ఇప్పుడైతే ఏదో ఒక యావరేజ్గా ఉందన్నమాట రేటు. చూద్దాం దేవుని ధర్మాన అది ఎంతవరకు మనకు బిజినెస్ అవుతుంది అనేసి. బిజినెస్ పక్కన పెడితే ఇక్కడ చూడండి, ఈ పూలు చూస్తూ ఉంటే చాలు మనసుకు ఇంపుగా అనిపిస్తుంది. ఏ నష్టం వచ్చినా కూడా ఆ నష్టాన్ని భరించే శక్తిని ఇస్తుందేమో ఈ పూలు అనిపిస్తుంది. చూడండి.
సార్, ఈ పువ్వుకి చిన్న దోమ మాదిరి, అది పచ్చ దోమ
పచ్చదోమ వాళ్తా ఉంది కదా అదే.
అట్లా అంటే వాళ్తా ఉంది. అది వాలిందంటే దాంట్లో ఉంది చూడు, ఇక్కడ ఉంది చూడు సార్.
ఇప్పుడే కొడతామా, ఎప్పుడు కొడతామా?
పూలు కటింగ్ అయిపోవాలి సార్.
ఏదే
ఇక్కడ ఉంది సార్.
ఇది కదా, చూడండి, ఇదే పచ్చదోమ అంటారు. ఈ దోమ కానీ వ్యాప్తి చెందిందంటే మొత్తం పూలంతా దెబ్బతింటుంది.
అవును సార్, దాంట్లో ఉండే ఇదంతా లాగేస్తుంది.
ఇప్పుడు ఎప్పుడు కొడతామ్మా?
పూల్ కటింగ్ అయిపోయినాక కొట్టాలి సార్.
పూలు కటింగ్ అయిన తర్వాత. చూస్తున్నారా? సో పచ్చదోమ అంటారు. ఈ పచ్చదోమ ఏమవుతుంది అంటే ఒకసారి ఆ పువ్వు మీద కూర్చోవడం ప్రారంభించింది అంటే అలాగే స్ప్రెడ్ అవుతూ వస్తుంది. ఇప్పటికీ మనం మందులు ఒక యావరేజ్గానే కొట్టినాను, పూర్తిగా మందులు కొట్టకుండా నేను వ్యవసాయం చేసినాను. నేను అబద్ధం చెప్పలేను, నా మనస్సాక్షి కూడా ఒప్పుకోదు. దీనికి మందులు కొట్టాలి, కానీ ఎక్కడ తగ్గించాలో అక్కడ తగ్గించి నేను మందులు కొట్టినాను. సాధ్యమైనంత వరకు నేను తగ్గించినాను. కానీ ఇప్పుడు పూలు బాగానే ఉత్పత్తి అనేది బాగా జరుగుతూ ఉంది, బాగా వస్తూ ఉంది. కానీ ఏం సమస్య అంటే పచ్చదోమ అనేది వాలుతూ ఉంది. బట్ ఇప్పుడు పర్లేదు, కొద్ది కొద్దిగా ఈ ఒకటి కటింగ్ అయిన తర్వాత చేసినామంటే సరిపోతుంది. ఇప్పుడు చూడండి, ఈరోజు ఇంతమంది వచ్చినారు, ఇంతమంది వీళ్ళ ద్వారా కోపిస్తున్నాము. దాదాపుగా ఒక 200 కేజీల వరకు రావచ్చునే. సో ఒక అంచనా అనమాట. మార్కెట్లో ఎంత రేటు ఉందో ఏమో ఇంకా మనం చెప్పలేం. హాసిని, నేర్చుకుంటున్నావా? ఎంత కాండం ఎంత ఉండాలి చూపించా, కట్ చేసి చూపించా. వెరీ గుడ్, నేర్చుకో, సరేనా?
మేము రాకుంటే కూడా నువ్వు మీ నాయన ఇద్దరే కోసేసేది.
కోసేయాల, మళ్ళీ వాళ్ళతో జగడాలు ఉండేలేదు, కూతులు ఉండేలేదు, అయ్యవారు ఇట్లానే అనేసి వాళ్ళకి బాధ ఉండేలేదు.
కూతురు మీరిద్దరే కూడా కోసి.
ఏమే మనం ఇద్దరే కోసేస్తాము. వాళ్ళు ఇండైరెక్ట్గా చెప్తా ఉండేది, హాయిగా మీరే చూసుకోండి మేము ఏళ్ళు వచ్చేది అనేసి. కదా రుకమ్మా? కోయ్ కోయ్, చెప్పులు వేసుకున్నావా? చెప్పులు వేసుకుని రా పో. ఇంకా నిన్న డెలివరీ అయ్యిండే ఆవు ఏదంటే ఇది కాదండి, ఈ ఆవు ఇంకా ఇంకో 2 మంత్స్ పడుతుంది. ఇదే అనమాట. ఈమె గారి పేరు నేను సీత అని పెట్టినాను. సీతకే నిన్న డెలివరీ అయింది. ఎందుకో తెలియదు, ముందు బాగుండింది, ఈ మధ్య చాలా ఫెరోషియస్గా తయారైంది. దగ్గరికి వెళ్తేనే కుమ్ముతుంది. ఇక్కడ చూడండి సీతమ్మ, చూడండి, దగ్గరికి పోతే బుస్ బుస్ కొడుతుంది, బుస కొడుతుంది. ఈ చెత్త అంతా కూడా వేసేసింది. కానీ ఏమంటే మగబిడ్డకు జన్మనిచ్చింది, ఆడబిడ్డకు జన్మనిచ్చింటే కొద్దిగా నాకు ఈ ఖర్చులకు వాటికి కొద్దిగా సరిసొచ్చింది నిన్ను. అందులోనూ కురదూడలు అంటారు కదండి, అందులోనూ కూరదూడలు అంటారు కదా, అంటే ఈ మగ సీమ జాతికి చెందినటువంటి దూడలను సాకడం చాలా కష్టము. నాటావుల్లాగా నాటు దూడల్లాగా ఉండదు, వాటికి ఖర్చు ఎక్కువ ఉంటుంది. ఈ ఫార్ములేటెడ్, ఈ ప్రాసెస్డ్ ఫుడ్ పెట్టాలి మనము. ఈ బోటి, బూస ఇవన్నీ కూడా పెడుతూ ఉండాలి. అందులోనూ రోగాలు కూడా ఎక్కువ వస్తుంటాయి, చూసుకోవడం కష్టం. ఏదో కష్టాన్ని ఇష్టంగా భరించుకొని ఇప్పటివరకు ఇక్కడి నుంచి నేను సంపాదించిందంటూ ఏమీ లేదు. ఇక్కడ దారపోసింది, ఇక్కడ పెట్టిందే నేను ఎక్కువ. కానీ ఎప్పుడూ నేను అది నష్టంగా నేను భావించకుండా నాకు ఇష్టమైనటువంటి పని నాకు ఆత్మ సంతృప్తిని ఇస్తూ ఉంది కాబట్టి నేను ఏదో లాక్కుని వెళ్తున్నాను. కానీ లేకపోతే చాలా కష్టం అండి రన్ చేయడం అనేది. ఎందుకంటే ఒక చిన్న ఒక వ్యవస్థ, ఒక చిన్న ఒక ఇది ఒక వ్యవసాయ క్షేత్రం అంటున్నాను కానీ ఒక చిన్న ఫ్యాక్టరీలా జరుగుతుంది. ఎంప్లాయీస్ ఇక్కడ చూస్తున్నారు కదా, ప్రతిరోజు గత 3 ఏళ్ళగా ఇక్కడ నేను ఉపాధి కల్పిస్తూనే ఉన్నాను అన్నమాట. ఇక్కడ ఉండేటటువంటి చుట్టుపక్కల ఉండేటువంటి పల్లెల్లో ఉండేటువంటి మహిళలకు కానీ అదేవిధంగా మిగతా వాళ్ళకు కూడా నేను ఉపాధి కల్పిస్తున్నాను. వాళ్లకు ఏదో విధంగా చేదోడు వాదోడుగా నేను నా చేతనంత సహాయం నేను ఒక ఉపాధి రూపంలో కల్పిస్తున్నాను. అది నాకు ఎప్పటికీ ఆత్మ చాలా తృప్తినిచ్చేటటువంటి విషయమే. కానీ at the end business point of వ్యూలో కాకపోయినా ఈ వ్యవసాయ క్షేత్రాన్ని ఇలాగే రన్ చేయాలంటే ఇక్కడి నుంచి కొద్దిగా మనీ కూడా, అంటే ఇన్కమ్ కూడా మనకు జనరేట్ కావాలి. జనరేట్ కాని పక్షంలో ఏమవుతుంది అంటే మనకు కష్టం అవుతుంది. సో ఆ ప్రయత్నంలో నేను ఇప్పుడు సాగు చేస్తుండేది ఈ పూల సాగు. కానీ ఈ పూల సాగులో ఇప్పటికైతే ఈ సంవత్సరము నష్టం లేకుండా బయటపడే సూచనలు ఎక్కువ కనిపిస్తున్నాయి. బట్ నెక్స్ట్ ఇయర్కు బాగా ఇప్పుడు నాకు అలవాటైంది కాబట్టి, అంటే ఏ సీజన్లో వేయాలి, ఎప్పుడు వేయాలి, మనకి ఎప్పుడు వేస్తే మనకు కొద్దిగా మార్కెట్లో మంచి ధర లభిస్తుంది. ఎప్పుడు కానీ కుప్పం అనేది పూలకు హబ్ అండి, అంటే హార్టికల్చర్కు హబ్ అని చెప్పుకోవచ్చు. అక్రాస్ ఇండియా మీకు ఇక్కడి నుంచి ఎగుమతి జరుగుతుంది. సో ఇక్కడ మేము ఆడి మాసము ఉంటాము. ఆడి మాసము అంటే ఆషాఢ మాసం అంటాం కదా. ఆషాఢ మాసము, శ్రావణ మాసము, దసరా, ఈ 3 సీజన్లు టార్గెట్ చేసుకుని కానీ పూల సాగు చేసినాము అంటే మనం మంచి లాభాలు గడించవచ్చు. చూద్దాం, ఇప్పుడిప్పుడే మనం ఓనమాలు నేర్చుకుంటున్నాం కాబట్టి తప్పులేదు. పడి లేచి ఈ తప్పులను సరిదిద్దుకొని ట్రాక్లోకి వెళ్దాం మనము. నేను ముందుగా మీకు చెప్పినట్లు నాకు ఇదేం కొత్త కాదు. ఎప్పటికీ పడడము, నష్టపోవడము, మళ్ళీ ఆ నష్టంలోనే మళ్ళీ నేను లాభాలను వెతుక్కోవడము, ఇవన్నీ నాకు షరా మామూలే కాబట్టి చూద్దాం మనం. అమ్ములు, ఒక బకెట్ నీ దగ్గర పెట్టుకో, దాంతో వేసుకొని
లేదు సార్, అయిపోయింది. మేము ఇంక వేరే లైన్కి వెళ్ళాలి.
వేరే లైన్కి పో.
ఆడుంది చూడు.
పక్కన ఆంటీ వాళ్ళని అడుగు ఎట్లా అనేసి క్లీన్గా చెప్పిస్తారు.
ఈ పూలు కోసే క్రమంలో ఆవులు పాలు పిండడం లేట్ అయిపోయింది. ఏదున్నా ఎక్కడున్నా ఏం చేస్తా ఉన్నా మనము ఆవులకు మాత్రము ఆ టైం పాలు పిండేయాలి, లేదంటే ఇంకా స్టార్ట్ చేస్తుంది అరుపులు. ఏమన్నా ఇట్లా తయారైపోతుంది, ముందు ఎంత బాగుంటివి. కుమ్మేచ్చుడు దా కదా, ముందు బాగుండే, అదేమో ఇట్లా తయారైపోయా. నేనే కడతా ఉంటుని, నేను కడిగేంత కూడా కడుగుతా ఉంటుని, కుమ్ముతుంది ఏమో కోపం. బా తెంపుకునేసా. గౌరీ చూస్తున్నారా? గౌరీ అంటే చాలు. గౌరీ హోయ్. మొత్తం ఆవులకు టైం అయిపోయిందండి, ఇంకా పాలు పిండే టైము. అందులోనూ చూడండి, 2 నందులు ఒక గౌరీకి ఇప్పుడు పాలు తాగాలి, అందువల్లే అరుస్తూ ఉంది. మళ్ళీ ఇక్కడ కుర్తి కూడా చూడండి, ఎప్పుడు కానీ మేము కుడితి 4:30 5 గంటలకు పెట్టేస్తాము, కానీ ఈరోజు లేట్ అయిపోయింది. ఇలా లేట్ అయిన టైంలో మీకు ఆటోమేటిక్గా పాలు కూడా తగ్గించేస్తుంది. చాలా హైపర్ సెన్సిటివ్గా ఉంటుంది ఆవులు. కాస్త ఏమన్నా టైం అనేది టైంలో కొద్దిగా చేంజెస్ వచ్చినా లేట్ వచ్చినా మారిపోతుంది. ఇంకా ఇక్కడ చూసినారంటే వడ్లన్నీ మనము ఇక్కడ ఎండబెట్టిండేది మళ్ళీ తీసుకొచ్చి ఇక్కడ టార్పాలు వేసి కప్పి పెట్టినాము. ఇంక ఇక్కడ పూలు రేపు మార్కెట్కి వెళ్ళాలి. రేపు నేను కూడా 4 గంటలకు 5 గంటలకు లేచి రేపు మార్కెట్కి వెళ్ళాలన్నమాట. ఈ పూలు కూడా ఏం చేయాలంటే ఈ కోసిండే పూలను
నిజమే, మనకు తెలియదు కదా.
ఏమో 200 కేజీలు ఉండదా జానకిరామ్?
ఉంది.
వస్తానమ్మా.
సరే.
వేయకూడదు, బాగా పల్చగా మనం పరిచినాము అంటే రాత్రంతా ఈ మంచులో ఏమవుతుందంటే ఈ పూలు అదే విధంగా ఉంటుంది ఫ్రెష్గా. ఈ చామంతి ప్రత్యేకత ఏమిటంటే ఇక్కడ చూడండి, 4 రోజులైనా ఈ చామంతి మీకు వాడిపోదు, అదేవిధంగా రెక్కలు అనేది రాలదు. ఈ చాక్లెట్ చామంతి అని పేరు వచ్చిందో నాకైతే తెలీదు.
ఇది నాకు ఫోన్ చేస్తాను.
చోట రేపు ఇంకో చోట వరి కోతుంది.
యాడ తిరిగి నేను తయారు చేస్తాను పోనా అని.
వరి కోతకి ఇప్పుడు ఇంటింటికి వెళ్ళి పోయి పిలిచేసి వచ్చినాడు. వస్తారంటున్నప్ప? ఎవరెవరు వస్తారంట? నువ్వు వచ్చేలే కదమ్మా?
నేను చెప్పలేదు.
అదే నువ్వు వచ్చేలే. ఇప్పుడు నీ బదులు రేపు ఎవరిని పెట్టేసిపోతావా పూలుకో? ఈ పూలను మనము మార్కెట్లోకి తీసుకెళ్తాము. అక్కడ ఏ విధంగా మనము పూలు అమ్ముతాము, ఆ రోజు రేటు ఏ విధంగా ఉంటుంది అనేది కూడా నేను మీకు చూపిస్తాను. ఇంకా ఇక్కడ చూస్తున్నారంటే చూడండి, పాలు పిండే కార్యక్రమం స్టార్ట్ అయింది. చూడండి, పుట్టిన వెంటనే ఆ తల్లి బిడ్డల మమకారం అనేది ఏ విధంగా ఉంటుంది చూడండి. ఇప్పుడే నిన్నే పుట్టిండేదండి, నిన్నే చిన్న నంది. నంది చూడండి, పాలు పిండుతూ ఉంటే కూడా పొదుగు కోసం తహతహలాడుతూ ఉంది. అంటే మేమే ఎక్కువ కూడా ఇచ్చేం, దాదాపు ఒక అర లీటర్ నుంచి ముక్కాలు లీటర్ వరకు, అర లీటర్ నుంచి ముక్కాలు లీటర్ వరకు వదిలేస్తాం మనం దూడకే. ఎందుకంటే మేము అంత కమర్షియల్ కాదండి, ఏదో ఇక్కడ ఈ ఖర్చులు, ఇక్కడ మనకు ఈ ఖర్చులు, అదేవిధంగా ఇక్కడ జీతభత్యాలకు పాలు నీళ్ళలాగా మనకు ఉపయోగపడుతుందే కానీ ఈ ఆవుల ద్వారా వచ్చే ఆదాయంతో ఏం చేయలేం, ఏం రాదు. యాక్చువల్ చెప్పాలంటే ఈ ఉండే 5 ఆవుల్లో ఏదో ఒక ఆవు ప్రెగ్నెంట్ అవుతూ ఉంటుంది, ఆ ట్రాన్సిషన్ పీరియడ్లో ఉంటుంది. ఆ ట్రాన్సిషన్ పీరియడ్లో ఉన్నప్పుడు మిల్క్ ప్రొడక్షన్ అనేది తగ్గిపోతుంది. అదేవిధంగా మిల్క్ ప్రొడక్షన్ బాగుండేటప్పుడు ఫ్యాట్ కంటెంట్ లెవెల్ తగ్గిపోయి ఉంటుంది. ఇవన్నీ బాగుండేటప్పుడు మార్కెట్లో లీటర్కు ధర అనేది వాళ్ళు తగ్గించేస్తారు. మళ్ళీ బయట చూసినారు అంటే వీటికి కావాల్సినటువంటి ఫుడ్డు, ఈ బోటి, పొట్టు, అదేవిధంగా జొన్న పిండి, ఇవన్నీ కూడా రేట్లు నెల నెల పెరుగుతూ ఉంటుంది, ఏదో విధంగా పెరిగిపోతూ ఉంటుంది. సో ఇవన్నీ క్యాలిక్యులేట్ చేసుకుంటే ఒక 30% మాత్రమే నాకు ఈ ఆవుల నుంచి నేను ఈ ఖర్చులన్నీ నేను కొద్దిగా మేనేజ్ చేయగలుగుతున్నాను. బట్ 70% మనం చేతి నుంచి వేసుకోవాల్సిందే. అది కూడా ఎందుకంటే ఇది మనం లేబర్ని పెట్టి చేయించేటటువంటి ప్రాసెస్ కాబట్టి దీంతో మిగలడాలు ఉండవు, నష్టాలే ఎక్కువ ఉంటుంది, చేతి నుంచి వేసుకోవడం ఎక్కువ ఉంటుంది. అందువల్లే నీ సంపాదన బట్టి ఉంటుంది. కష్టపడి రాత్రి పగలు సంపాదిస్తూ ఉండి నేను తట్టుకోగలుగుతాను, ఈ నష్టాన్ని కూడా నేను భరించగలుగుతాను అనుకునేవాడికి మాత్రమే ఇది సెట్ అవుతుంది. అది కొద్ది రోజులు, అంటే అందరికీ నేను చెప్పను, కొన్ని రోజులు తర్వాత తర్వాత మెల్లమెల్లగా దీంట్లో ఉండేటువంటి లోటుపాట్లు, ఎత్తు కష్టాలు సుఖాలు అన్నీ మీకు తెలిసి వచ్చిన తర్వాత ఏ విధంగా మీరు రన్ చేయాలి, ఎలా చేస్తే మీకు లాభసాటిగా ఉంటుంది అనేది అన్నీ మీకు అర్థమైపోతుంది. ఒక 5 ఏళ్ళు ఉండాలండి ఈ వ్యవసాయ రంగంలో. మీరు ఏదైనా కొద్దో గొప్ప లాభాలు గడించాలి అంటే ఒక 5 ఏళ్ళు 5 ఏళ్ళు కంటిన్యూస్గా నిరంతరంగా మీరు కష్టపడుతూనే ఉండాలి. కష్టపడితే కానీ రాదు అది అన్నమాట. సరే, మనం రేపు ఉదయం చూద్దాం, మార్కెట్కి వెళ్ళేటప్పుడు నేను చూపిస్తాను ఎలా ఉంటుంది అనేసి. దాంతోపాటు ఇక్కడ ఏం కార్యక్రమం జరుగుతుందని చూపిస్తాను చూడండి. పానీపూరి తిను తిను. ఈవినింగ్ మనకు స్నాక్స్ కోసం పానీపూరి చేసుకొని తింటున్నాము. అర్థం కాదు, ఫామ్ హౌస్లో కానీ మనం ఉన్నామంటే టైం ఇదే మనకు తెలియదండి, అంత ఫాస్ట్గా జరిగిపోతుంది. చూడండి, ఎవ్వరు అందరూ జనాల మధ్యలో ఉంటాము, ఎక్కడ చూసినా మన వాళ్ళే, ఏదో పని ఉంటుంది, నేను పని ఇస్తుంటాను, నా కోసం వస్తుంటారు, నేను వాళ్ళ దగ్గరికి వెళ్తుంటాను, నాన్న పూజ పునస్కారం చేస్తూ ఉంటారు. ఇంకా అమ్మ చూస్తారంటే ఆమె వల్ల ఏం చేత కాదు. కాబట్టి ఈ విధంగా చలి తట్టుకోలేదా. ఆల్రెడీ మాకు ఇప్పుడు చలి ప్రారంభమైపోయింది. వర్షాల తర్వాత ఇప్పుడు చూస్తున్నారంటే మార్నింగ్ టెంపరేచర్ 16-17కి పడిపోతూ ఉంది. ఇక్కడ ఎక్కువగా అట్లే ఉంటుందండి.
చూసారంటే ఇప్పుడు మనం మన ఫామ్ హౌస్లోనే ఉన్నాము. నిన్న నైట్ ఇక్కడే వచ్చి పనుకున్నాను. ఎందుకంటే ప్రతిరోజు పూలు మార్కెట్కి పంపించాలి కాబట్టి ఈ పూలు కటింగ్ అయ్యేంత వరకు ఇక్కడే ఉండాలి. 23 దీనికి రావాలనా? సరే వస్తాను. ఇంకా పాట స్టార్ట్ కాలే కదా. ఓకే. ఇదేంటి పూల మార్కెట్, కుప్పం పూల మార్కెట్. మార్నింగ్ ఉదయం 6కంతా రావాలి. 5:45 6 గంటలకు వచ్చినామంటే మనకు మంచి రేట్, ఆ రోజు ఏ రేట్ ఉంటే ఆ రేట్ దొరుకుతుంది. చూపిస్తున్నాను చూడండి, ఇదే కుప్పం పూల మార్కెట్. చూడండి ఎంత పెద్ద పూల మార్కెట్ అంటే. ఇప్పుడు చూడండి పాట పాడడం కూడా నేను చూపిస్తాను మీకు.
మార్కెట్ మనకు ముందు గవర్నమెంట్ అయితే బస్ స్టాండ్లో ఉండింది, ఇప్పుడు సపరేట్గా ఇప్పుడు మనకు సపరేట్ పూల మార్కెట్ ఉంది. ఉదయం 4 నుంచి స్టార్ట్ అవుతుంది, 6:30కు ఎండ్ అయిపోతుంది. చూడండి, ఫోటో తీసి పంపిస్తున్నాడు. దీని రేట్ ఎంత అని డిసైడ్ చేస్తారు వాళ్ళు ఇప్పుడు.
ఎంత వచ్చినాయి?
ఎంత వేసినారా?
ఎంత
212. అంటే ఒక 60 కేజీలు రావచ్చు.
ఇది చాలా
చెప్తున్నాడంటే నిన్న దాదాపు చాక్లెట్ చామంతి ఒక 120కి వెళ్ళిందంట, కానీ ఈ రోజుకి ఎంతకు వెళ్తుందో తెలీదు. సో చూద్దాం. మన అంటే వాళ్ళు ఏం చేస్తారంటే స్లాట్ బుక్ అయిపోయి ఉంటుంది, అంటే మన నెంబర్ వచ్చినప్పుడు పిలుస్తారు. పిలిచినప్పుడు అక్కడ బయర్స్ ఉంటారు కదా, ఆ బయర్స్ ఎంత రేట్ చెప్తే దాంతో పాట పాడతారనమాట, వేలం పాట. ఆ వేలం పాటలో బెస్ట్ రేట్ ఎవరు కోట్ చేస్తారో వాళ్ళకి వెళ్తుంది. సో చూద్దాం. సేమ్ మన సాఫ్ట్వేర్ సేల్స్ లాగే అనమాట. సాఫ్ట్వేర్ ప్రోడక్ట్ను లేకపోతే ప్రాజెక్ట్స్ను మనం ఎట్లా బిడ్డింగ్కి వెళ్తామో అదే విధంగా ఉంటుంది ఇది కూడా. రెగ్యులర్గా నేను కొన్నిట్లో ఇన్వాల్వ్ అయ్యేవాడిని. సో ఇక్కడ చూస్తుంటే సేమ్ అది క్లాసు, ఇది మాస్, అంతే, ఇంకేం తేడా లేదనమాట. ఏదైనా ప్రోడక్ట్ సేల్ చేసేటప్పుడు ఇదే విధంగా ఉంటుంది. చూద్దాం, ఇవన్నీ కూడా ఒక కొత్త అనుభవం అనమాట. ఎందుకంటే ఇంట్లో కూర్చొని ఉంటే సరిపోదు. బట్ ఈసారి మనకు లాభం రాకపోయినా బట్ ఏ విధంగా చేయాలి, నెక్స్ట్ టైం నుంచి ఏ విధంగా మనం లాభాన్ని పొందాలంటే ఎలాంటి ప్లాన్స్ చేసుకోవాలనేది బాగా అర్థమవుతుంది మనకు. సెంటెల్లో ఏదే మామూలు మన చామంతి సెంటెల్లో అది.
మామూలు చామంతి కాదు,
అది అది చామంతి,
ఇది మామూలు చామంతి.
చామంతి అవును. ఇది సెంటెల్లో.
చూపించు. చూడండి, మామూలు చామంతి ఇది. అదే దీంతో మంచి రేటుకు పోయేదైతే సెంటెల్లో అంటారు దీన్ని. ఇది సెంటెల్లో, ఇది సెంటర్లో. ఇంక ఇక్కడ చూస్తున్నారంటే చూడండి రకరకాల పూలు. కుప్పం పూలకు హబ్ అని చెప్పినాను కదా. ఇవన్నీ కూడా రిసెప్షన్స్కు, మ్యారేజ్ రిసెప్షన్స్కు, డెకరేషన్స్కు ఇది వెళ్తుంది. ఇప్పుడు విజయవాడ, హైదరాబాదు, బెంగళూరు, కోయంబత్తూరు, ముంబై, ఢిల్లీ ఇక్కడికంతా వెళ్తుంది. ఇప్పుడు ఎక్కడికెక్కడికి ఎక్స్పోర్ట్ అవుతుంది ఇదే?
వైజాగ్, చెన్నై, కోయంబత్తూరు, మదురై పోతుంది, హైదరాబాదు, కర్నూలు, బెంగళూరు.
కోయంబత్తూరు, నువ్వు తెల్లారు ఎన్ని గంటలకు వస్తావు ఇక్కడికి?
మార్నింగ్ 5:30 స్టార్ట్ అవుతుంది.
5:30కి వచ్చేయాల.
5:30,
మార్కెట్ ఇది ఎన్ని గంటలకు క్లోజ్ అయిపోతుంది పూలు?
12 వరకు, 9 వరకు పూలు వస్తుంది. 9 తర్వాత జాయులు కనకాంబరం వస్తుంది.
ఆహా. మామూలుగా మన కుప్పం ఏరియాలో ఏ టైప్ ఆఫ్ ఇది పూలు పూలు ఇది అవుతుంది?
అన్నీ వస్తాయి. చామంతి పూలు వెరైటీ.
అంటే ఇది పెట్టుకొని చెప్పు, నాది యూట్యూబ్ ఛానల్ ఉంది చెప్తాము అనేసి.
ఓకే ఓకే ఓకే.
ఇప్పుడు మామూలుగా మన కుప్పం ఏరియాలో ఏమేమి పూలు పండిస్తారు రకరకాలు?
ఇది చామంతులు, బంతి పూలు, గులాబీలు, కనకాంబరం, జాయి
ఏం లేదు, యూట్యూబ్లో మన ఛానల్ ఉంది. ఎక్కువ చామంతి
పూలు పోతారు సార్. ఎక్కువ చామంతి, బంతి పూలు ఎక్కువ.
మార్కెట్, ఎక్కువ చామంతి.
అవును, చామంతి, బంతి పూలు.
ఓకే, ఎక్స్పోర్ట్ అంటే ఎట్లా, బస్సులో పంపిస్తారా ఎట్లా?
బస్సు, ట్రైను ఎక్కువ ఆర్డర్ వస్తుంది.
ట్రైన్ అది.
బొంబాయి అంతా వస్తే ఫ్లైట్.
అర్లీ మార్నింగ్ ఎక్కువ వేలం పోయేది ఏ పువ్వులు?
ఇవి ఇది బంతి పూలు, చామంతి పూలు, గులాబీలు మూడు వస్తాయి, మూడు పోతారు.
చామంతి. Thank you. ఉద్యోగం చేసుకుని ఉండిపోతే నాకు కుదరదు. నేనంటూ ఏంటో అనేది కొద్దిగా నేను సాధించాలి జీవితంలో అనే తపన నాలో ఎక్కువ. చూద్దాం, ఏదో నేను దీంతోనే పోయిందంతనే వెతుక్కుంటాను, చూపించేస్తాను. చూడండి, ఈ విధంగా లూజ్గా కూడా ఇట్లా అమ్మేస్తుంటారనమాట. చూడండి, 150కి పోయింది ఇప్పుడు. ఎంత కేజీనా అదే?
అవును, 150.
అప్పుడే 20.
20 20 లేదు, ఇది పోయే రేటు అది రాస్తాడు.
ఆహా,
150,
కాదు కాదు, అదే ఆయన ఎత్తుకుంది ఎన్ని కేజీలు అదే?
25 kgs.
25. ఈ విధంగా ఇది మామూలు రెగ్యులర్ చామంతి. మీకు సెంటెల్లో చామంతికి అయితే మంచి రేటు ఉంటుందండి. సెంటెల్లో ఎంత ఉంది?
సెంటర్లో 140 టాప్, 140, 150.
140, 150. మన కుప్పం ఏరియాలో ఏ టైప్ ఆఫ్ ఇది పూలు పూలు ఇది అవుతుంది?
అన్నీ వస్తాయి. చామంతి పూలు వెరైటీ.
అంటే ఇది పెట్టుకొని చెప్పు.
నా యూట్యూబ్ ఛానల్ ఉంది, చెప్తాము అనేసి.
ఓకే ఓకే ఓకే.
ఇప్పుడు మామూలుగా మన కుప్పం ఏరియాలో ఏమేమి పూలు పండిస్తారు రకరకాలు?
ఇది చామంతులు, బంతి పూలు, గులాబీలు, కనకాంబరం, జాజి
ఏం లేదు, యూట్యూబ్లో మన ఛానల్ ఉంది. ఎక్కువ చామంతి
పూలు పండిస్తారు. ఎక్కువ చామంతి, బంతి పూలు ఎక్కువ.
మార్కెట్, ఎక్కువ చామంతి.
అవును, చామంతి, బంతి పూలు.
ఓకే, ఎక్స్పోర్ట్ అంటే ఎట్లా, బస్సులో పంపిస్తారా ఎట్లా?
బస్సు, ట్రైను ఎక్కువ ఆర్డర్ వస్తే బొంబాయి అంతా వస్తే ఫ్లైట్.
ట్రైన్ అది. అర్లీ మార్నింగ్ ఎక్కువ ఏలం పోయేది ఏ పువ్వులు?
ఇవిదా ఇది బంతి పూలు, చామంతి పూలు, గులాబీలు మూడు వస్తాయి, మూడు రకాలు.
చామంతి. Thank you. ఉద్యోగం చేసుకుని ఉండిపోతే నాకు కుదరదు. నేనంటూ ఏంటో ఏదైనా కొద్దిగానే నేను సాధించాలి జీవితంలో అనే తపన నాలో ఎక్కువ. చూద్దాం, ఏదో నేను దీంతోనే పోయిందంతనే వెతుక్కుంటాను, చూపించేస్తాను. చూడండి, ఈ విధంగా లూజ్గా కూడా ఇట్లా అమ్మేస్తుంటారనమాట. చూడండి, 150కి పోయింది ఇప్పుడు. ఎంత కేజీనా అదే?
అవును, 150.
అప్పుడే 20?
20 20 లేదు, ఇది పోయే రేటు అది రాస్తాను.
ఆహా,
150,
కాదు కాదు, అదే ఆయన ఎత్తుకుని ఎన్ని కేజీలు అదే?
25 kgs.
25.